ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు devuni vakyam సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. గృహమును విత్తమును పితరులిచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని బాగా గమనించండి. గృహము అనగా ఇల్లు, విత్తము అనగా ధనము, బంగారము, వజ్రాలు, వైడూర్యాలు, ఆస్తులు, పొలాలు, ఇవన్నీ వస్తాయి అన్నమాట. అర్థమైందా దేవుని బిడ్డలారా? ఇల్లు, ధనము, ఆస్తులు ఇవన్నీ అంట మనకి పితరుల నుంచి వస్తాయంట. ఎలాగా? తాతల నుంచి మన త తల్లిదండ్రులకు, మన తల్లిదండ్రుల నుంచి మనకి, మన నుంచి మన పిల్లలకి, మన పిల్లల నుంచి అలాగా తరతరాలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ తరతరాలు ఎలా వస్తాయి? మంచి మనసు కలిగి ఉండాలి. వాళ్ళ యొక్క ఆస్తులను, వాళ్ళ యొక్క గృహాన్ని మనం అందరం నిలబెట్టుకోవాలంటే, తరతరాలు అభివృద్ధి పరుచుకోవాలంటే మనకేముండాలి? మంచి ఆలోచనలు కలిగి ఉండాలి. రెండోది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే తరతరాలు కంటిన్యూగా అభివృద్ధి చెందుతూ వస్తాయన్నమాట. అదేవిధంగా సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము. అవన్నీ మన పితరుల ద్వారా మనకు వస్తే, భార్య మాత్రం ఏ భార్య? సుబుద్ధి గల భార్య. అందరు కాదండి, సుబుద్ధి గల భార్య. సుబుద్ధి గల భార్య దేవుడు ఇచ్చిన యెహోవా యొక్క దానం అంట. మనకు దానంగా ఇచ్చాడంట సుబుద్ధి గల భార్య. ఇక్కడ మనం మంచి ఆలోచన కలిగి ఎలా అయితే తరతరాలు మన పితరులు ఇచ్చిన ఆస్తులను మనం రక్షించుకుంటూ డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నాం. అదే చెడు అలవాట్లు ఉన్న వారసుడు ఏం చేస్తాడు? పోగొట్టుకుంటాడు. ఆస్తులన్నీ పోగొట్టుకుని ఒక పేదవాడిగా తయారవుతాడు. అవునా కదా? అలాంటి సమయంలో నిజమైన వారసుడు ఎవరు? ఎవరైతే పితరులు ఇచ్చిన ఆస్తులను, గృహాన్ని నిలబెట్టుకుంటారో వారే నిజమైన వారసులు. అవునా కదా? ఇక్కడ మీకు ఒక చిన్న సందేహం రావచ్చు. సుబుద్ధి గల భార్యనే దేవుడిచ్చిన దానమా, విడిపోయిన వాళ్ళు మంచివారు కాదా అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ నేను చెబుతున్నది ఏంటంటే, మంచి వారసులు, తెలివైన వారసులు, మంచి ఆలోచన కలిగిన వారసులు ఎలా అయితే వాళ్ళ పితరులు ఇచ్చిన గృహాన్ని, ఆస్తులను కాపాడుకుంటూ డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు, అభివృద్ధి చేసుకుంటూ, వాళ్ళని ఏమంటున్నాం మనం? నిజమైన వారసులు అంటున్నాం. అదే పాడు చే ఆస్తులన్నింటిని పాడు చేసుకుని ఒక పేదవాడిగా ఒక అడుక్కునే స్థాయికి దిగజారి దిగజారిన వారిని ఏమంటున్నాం? వాళ్ళు నిజమైన వారసులు కానే కాదంటున్నాం. ఎందువల్ల? చెడు త్రోవను అనుసరించారు కాబట్టి. ఒక్కసారి తల్లిదండ్రులు కూడా అంటారు ఏమని, మంచి మంచోడినేమో అరే నీ వల్ల నేను చాలా గర్వపడుతున్నాను అంటారు అంటాం. అదే చెడ్డ పిల్లల్ని చూసి మీరు నా కడుపున మీరు నా కడుపున ఎందుకు పుట్టారని చింతిస్తూ ఏడుస్తూ అని వాళ్ళు అంటూ ఉంటారు. అవునా కదా? అదేవిధంగా ఇక్కడ మన భూలోకంలో తల్లిదండ్రులు కూడా మనకి దేవుడు లాంటి వారే. దేవుడి తర్వాత దేవుడు తల్లిదండ్రులు అంటారు. అర్థమైందా? అదేవిధంగా వాళ్ళైతే ఎలా అయితే ఆనందపడుతున్నారో, ఎలా అయితే బాధపడుతున్నారో, అక్కడ ఆనందపడేవాళ్ళు ఎవరి గురించి? సుబుద్ధి గల వారసుల గురించి, పిల్లల గురించి సంతోషపడతారు. బుద్ధి లేని వారి గురించి దుఃఖపడతారు. అదేవిధంగా దేవుడిచ్చిన జ్ఞానాన్ని, దేవుడిచ్చిన మాటల్ని మనం అనుసరిస్తూ ప్రేమ కోసం జీవిస్తూ ఉంటే వాళ్ళే నిజమైన వారసులు అవుతారు. ఉదాహరణకి తల్లిదండ్రి మనల్ని ఎంత కొట్టినా తిట్టినా తల్లిదండ్రిని విడిచిపోము. ఎందువల్ల? ఆ రోజు కోపం వచ్చి మనల్ని కొట్టినా వాళ్ళని వాళ్ళు మనల్ని చాలా గొప్పగా చూశారు, గొప్పగా ప్రేమ ప్రేమను పంచారు, మనకు అన్నం తినిపించారు, ఎత్తుకుని మనకు కావాల్సినది కొనిచ్చి. అంటే ఒక చిన్న కోపం ముందు మంచి మంచి పనులు ఉన్నాయి, మంచి మంచి ప్రేమ ఉంది, గుర్తుకు తెచ్చుకోవాల్సిన అద్భుతమైన బాండింగ్ ఉంది. అవునా కదా? అదేవిధంగా భార్యాభర్తల మధ్య కూడా చిన్న సమస్య వచ్చినా వాళ్ళు జీవించి ఉన్నంత కాలంలో మంచి అనేది గుర్తుకు రావాలి వాళ్ళకి. ఈ విధంగా మేమిద్దరం కలిసి జీవించాం, ఏ విధంగా చక్కగా మాట్లాడుకున్నాం, ఏ విధంగా మంచిగా ప్రేమను చూపించుకున్నాం అనేది గుర్తుకు రావాలి. ఆ సమయంలో అలాంటి మీకు జ్ఞాపకాలు ఉంటే మీరు విడిపోయినా కానీ వెంటనే కలుస్తారు. ఎందువల్ల? మీకు ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది కాబట్టి. అదేవిధంగా దేవుని యందు భయము భక్తి కలిగిన ఏ పిల్లలైనా సరే ఒకరినొకరు మోసం చేసుకోరు. అర్థమైందా? ఒక ఎవరినో ఇష్టపడి ఎవరినో చేసుకుని ఒకరి జీవితాన్ని నాశనం చేయరు.
అర్థమైందా? కావాలని గొడవలు పెట్టుకోరు. వీళ్ళందరూ సుబుద్ధి గల భార్యలు కారు, సుబుద్ధి గల భర్తలు కారు. అందుకని దేవుడు ప్రత్యేకంగా మెన్షన్ చేశాడు, ఏమని? సుబుద్ధి గల భార్య అని. సుబుద్ధి గల భార్య దేవుడిచ్చిన దానం. ఇదేంటి ఇలా అన్నారంటే అందరూ దేవుడిచ్చిన పిల్లలే కదా అని మీరు అనొచ్చు. కాదు, అందరూ దేవుడిచ్చిన పిల్లలే. అందరినీ దేవుడు పుట్టించాడు. కానీ ఎలా పుట్టించాడు? మంచిగా పుట్టించాడు. కానీ భూలోకంలో మంచి చెడు, నరకం స్వర్గం అనేది మన మన ముందు ఉంచాడు. మనం దాన్ని బట్టి మంచిగా వెళ్ళాలా, చెడుకి వెళ్ళాలా, మంచిగా ఆలోచించాలా, చెడుగా ఆలోచించాలా అనేది మనం నిర్ణయించుకోవాలి. అర్థమైందా? అలా నిర్ణయించుకోవాలంటే మనకేముండాలి? భయం, భక్తి, ప్రేమ ఉండాలి. అవి లేనప్పుడు చెడిపోతాడు, అవి ఉన్నప్పుడు మంచిగా రెడీ అవుతాడు. అప్పుడే మన యొక్క ఎదుగుదల, మన యొక్క ప్రవర్తన, మన తీరు, మనం పెళ్ళి అవ్వకముందు నుంచే మనం ఒక మంచి స్థాయిలోకి వెళ్తూ ఉంటాం, మంచి వారసులుగా జీవిస్తూ ఉంటాం, సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు కూడా వస్తూ ఉంటాయి. వాళ్ళందరూ సుబుద్ధి గల మనుషులు. ఎందువల్ల? వాళ్ళకి భూలోకంలో తల్లిదండ్రులు అంటే భయం భక్తి ఉంది, ప్రేమ ఉంది, పరలోకమందు దేవుని యందు భయం భక్తి కలిగి ఉందన్నమాట. ఎందువల్ల ఈ మాటలు చెబుతున్నామంటే మన తల్లిదండ్రి దేవుడికి దేవుని యందు భయభక్తి కలిగి జీవిస్తారు. అలాగే మనం కూడా అదే త్రోవలో జీవిస్తూ ఉంటాం. వీళ్ళందరినీ సుబుద్ధి గల మనుషులు అంటారు. అదేవిధంగా ఇలాంటి సుబుద్ధి గల భార్య దొరకాలంటే అది దేవుని యొక్క దానము అని ప్రత్యేకంగా దేవుడు మనకు తెలియజేశాడు. అర్థమైంది దేవుని బిడ్డలారా? మనము భూలోకంలో తల్లిదండ్రులకు ఎలాంటి గౌరవం చేస్తామో దేవుని గుర్తించిన తర్వాత దేవునికి కూడా భూలోకంలో అలాంటి గౌరవం తేవాలి. అంతేగాని మనం గౌరవం తేకుండా ఎలా పడితే అలా జీవిస్తే మన చుట్టుపక్కల వారు ఏమంటారు? తెల్లారు లెగిస్తే వాళ్ళు దేవుని గురించి గొప్పగా చెబుతారు, పాప పాపాలు క్షమిస్తాడంట. కానీ వీళ్ళకి క్షమించే గుణమే లేదు. వాళ్ళు దేవుని గురించి గొప్ప గొప్ప కార్యాలు చెబుతారు, కానీ వీళ్ళ మధ్య ప్రేమ, మంచితనం, సరదాగా అన్యోన్యంగా ఉండ పద్ధతులే లేవు వీళ్ళ మధ్య. అర్థమైందా? అలా దేవుణ్ణి ఏంటి ఆ ఉదాహరణ చేస్తూ మనల్ని హేళన చేస్తూ ఉంటారు. అందువల్ల మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుడు మన ఎలా అద్భుత కార్యాలు చేశాడు, అలాగే భార్యాభర్తల బాండింగ్ మధ్య కూడా అంతే అద్భుతమైన గొప్ప మనసు ఉండాలి.
అలాంటివి ఉన్నప్పుడు మాత్రమే చిన్న చిన్న తప్పులు ఉండగానే వాటిని వదిలేసి ఎక్కువ కాలం జీవితాంతం కలిసిమెలిసి జీవిస్తారు. అటు తల్లిదండ్రికి, ఇటు దేవునికి, ఇటు వీరికి అందరికీ ఘనత గౌరవం వస్తాయన్నమాట. అర్థమైందా దేవుని బిడ్డారా? అందువల్ల సుబుద్ధి గల కలిగిన వారిగా ఉండాలంటే ముందు మనకేం ఉండాలి? భయము, భక్తి, ప్రేమ ఉండాలి. అది ఎవరి మీద? దేవుని మీద మరియు తల్లిదండ్రుల మీద మరియు మనం మన భార్య మీద, మన భర్త మీద, దాని తర్వాత మన పిల్లలకి. అలాగా ఆ విధంగా మనం భయం, భక్తి, ప్రేమ అనేది ఏర్పరచుకుంటూ మనం జీవించగలగాలి. అప్పుడే నిజమైన సుబుద్ధి గల భార్య అవుతాం, సుబుద్ధి గల భర్త అవుతాం, నిజమైన వారసులం అవుతాం. అర్థమైంది దేవుని బిడ్డలారా? ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించగాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, amen, amen.